అంతరిక్షం నుంచి రెండు భారీ గ్రహశకలాలు అక్టోబర్ 3న భూమిని ఢీకొట్టబోతున్నాయా? ఇప్పుడు ఈ రెండు ఆస్ట్రాయిడ్స్ని నాసా ట్రాకింగ్ చేస్తోంది. నాసా చెబుతున్న ప్రకారం అయితే ఆ రెండు గ్రహశకలాలు అక్టోబర్ 3 నాడు భూమి మీదుగా వెళతాయి. వాటికి 2024 SD3, 2024 SR4 అని పేర్లు పెట్టారు. నాసాకు చెందిన జెట్ ప్రొపెల్షన్ ల్యాబొరేటరీ ప్రస్తుతం ఈ రెండు గ్రహశకలాలను క్షుణ్ణంగా ట్రాక్ చేస్తూ ఉంది. అయితే వాటి గమనం కాస్త ఆందోళనకరంగా ఉండొచ్చని, కానీ మనకు ఎలాంటి థ్రెట్ లేదని శాస్త్రవేత్తలు భరోసా ఇచ్చారు. Asteroid 2024 SD3 అనేది Sizeలో సిగ్నిఫికెంట్గా ఉంటుంది. 68 అడుగుల వెడల్పుతో ఈ asteroid దాదాపు ఒక చిన్న విమానంలాగా ఉంటుంది. కాకపోతే దాని స్పీడ్ కారణంగా దీన్ని కాస్త ప్రమాదకరమైనదిగా కన్సిడర్ చేస్తున్నారు. కానీ ఇది భూమి నుంచి సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుందని సైంటిస్టులు చెప్తున్నారు. దాదాపు 9,24,000 కిలోమీటర్ల దూరం నుంచి పాస్ అవుతుందని అంటున్నారు. Asteroid 2024 SR4 అనేది ఇంతకుముందు చెప్పుకున్న దానికన్నా చిన్నది. 51 ఫీట్ల డయామీటర్ దీనికి ఉంటుంది. కానీ భూమి నుంచి ఇంతకుముందు మనం చెప్పుకున్న asteroid కన్నా ఇంకా దగ్గరగా వెళ్తుందని సైంటిస్టులు చెప్తున్నారు. ఈ రెండు asteroids గమనాన్ని జెట్ ప్రొపెల్షన్ ల్యాబొరేటరీ నుంచి నిరంతరం కంటిన్యూస్గా పర్యవేక్షిస్తున్నారు. వాటి వల్ల భూమికి ఏమైనా ముప్పు కలుగుతుందా అని అంచనాలు వేస్తున్నారు.